ఈరోజు ఒక మంచి స్టోరీ అయితే చెప్తా. ఆ స్టోరీ ఏంటంటే రష్యన్ ఫిలాసఫర్ ఎవరో రాశారు. అండ్ ఆ స్టోరీ మాత్రం నేను చదివి అది చాలా అద్భుతంగా ఉంది. ఆ కథ వింటుంటే ఆ థింకింగ్ ప్రాసెస్ అనేది మనకు అర్థమవుతుంది. అంటే ఎలా ఒక ప్రతి పదం కావచ్చు, ప్రతి ఆలోచన కావచ్చు, ఎలా ఉంటాయని. స్టోరీ ఇంకా స్టోరీకి స్టార్ట్ చేసేస్తే ఒక వ్యక్తి ఒక అతనికి మ్యారేజ్ అవుతుంది. భర్త, భార్య, ఒక పాప, వాళ్ళు ముగ్గురు ఉంటారు. వాళ్ళు ముగ్గురు అతను ఎట్లా అంటాడు అంటే చాలా డీసెంట్, డిగ్నిఫై, అంటే చాలా అంటే ఒక ఆఫీస్ ఉంటుంది, చిన్న ఒక కంపెనీలో వర్క్ చేస్తాడు. ఆయన ఎట్లా అంటే మొత్తము జెంటిల్ మ్యాన్ లాగా ఆఫీస్కి వెళ్ళడం రావడం, మార్నింగ్ నుంచి ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం వరకు ఆఫీస్కి వెళ్ళి రావడము, సాయంత్రం తర్వాత ఇంట్లో పిల్లలతో స్పెండ్ పాపతో స్పెండ్ చేసి ఆ భార్యతోటి లంచ్ అంటే లంచ్ డిన్నర్ అట్లా కంప్లీట్ చేసేసుకొని మిగతా టైంలో పడుకునేవాడు. మళ్ళీ సిస్టమేటిక్గా మార్నింగ్ లేవడము, 8 కంప్లీట్ అయితే మార్నింగ్ 8, 8:30కి ఇంకా ఖతం, ఇక ఎక్కువసేపు ఇంట్లో ఉండడు. 8:30 తర్వాత <clears throat> ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఒకసారి వాళ్ళ వైఫ్, వాళ్ళ భార్య అంటది, ఒక హాఫ్ అన్ అవర్ ఇటు మనం బయటికి వెళ్ళి రావాలి, ఇట్లా షాపింగ్కి వెళ్ళి రావాలి అని చెప్తుంది. అతను ఏమంటాడంటే 8:30 వరకు నేను ఆఫీస్లో ఉండాలి, ఏదైనా ఉంటే సాయంత్రం చూద్దాము, నా టైమింగ్స్ నీకు తెలుసు కదా, నేను మార్నింగ్ ఈ టైంలో ఆఫీస్కి వెళ్ళాలి, నా సిస్టమేటిక్గా ఉంటుంది అని తెలిసి ఎందుకు ఇట్లా అడుగుతున్నావు అది అంటే వాళ్ళ సరే ఓకే అని అంటది. అంటే అంత ప్రాపర్ టైం మేనేజ్మెంట్ మెయింటైన్ చేస్తాడు ఎక్కడ కూడా అట్లా. సో అతను ఏమనుకుంటాడంటే వాళ్ళ భార్య, పాప, పిల్లలు ఎవరైతే ఉన్నారో what ever it is, వాళ్ళకి సిస్టమేటిక్గా ఏం కావాలో తీసుకొని వస్తాడు, ఏం అవసరాలు ఉన్న ఇతర అవసరాలు నా దగ్గర నుండి చూసుకుంటాడు, అది సిస్టమేటిక్గా చూసుకుంటాడు. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ బాస్ ఎవరు అయితే మేనేజర్ ఉంటారో వాళ్ళ సంథింగ్ వాళ్ళు ఈ మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఇలాంటి వర్క్స్ చేయాలి అంటే వాళ్ళకి ఒక టార్గెట్ అనేది ఉంటుంది. సో ఆ టార్గెట్ చేసుకునే ప్రాసెస్లో వాళ్ళకి చాలా ఇంప్రెసివ్గా వర్క్ చేస్తాడనమాట. అయితే ఒకరోజు ఆయన వాళ్ళ మేనేజర్తో మాట్లాడతాడు, సార్ మీరు ఇచ్చిన ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది, సో ఇంకేమన్నా పెండింగ్ ఏమన్నా వర్క్స్ ఉన్నాయా అది ఇది అంటాడు. సో వాళ్ళ దృష్టిలో ఎట్లయిపోయిందంటే, అరే చాలా బ్యూటిఫుల్ వర్కర్, అంటే చాలా ఇంటెలిజెంట్ వర్కర్, మనం ఏది చెప్పినా కూడా ప్రాపర్గా చేసే టైప్లో అని. సో అప్రిషియేషన్స్ అతనికి వచ్చినాయి. అతను అనుకుంటాడు, ఇంటికి వెళ్ళి బైక్ మీద వెళ్తూ సంతోషంగా వెళ్తూ ఉంటాడు. వెళ్తూ హ్యాపీగా ఆలోచిస్తాడు, అసలు నేను ఆఫీస్లో లేనిది వర్క్ అవ్వట్లేదు, అంటే అందరికన్నా కొంచెం ఎక్కువగా వర్క్ చేస్తున్నా, చాలా అద్భుతంగా ప్రశంసలు వస్తున్నాయి అని సంతోషంగా ఇంటికి వెళ్తాడనమాట. ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యతోటి అన్నం తింటూ ఉంటాడు. అన్నం తింటూ ఉండి చెప్తూ ఉంటాడు, నేను ఎందుకు ఇంత సిస్టమేటిక్గా ఉంటానంటే నన్ను నమ్మి కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ నేను కరెక్ట్గా చేయాలి, నేను లేనిది ఆఫీస్ నడవదు అండ్ అట్లా మాట్లాడతాడు. అలా ఒక కొన్ని రోజులు గడిచిపోతాయి, ఒక 1-2 days are 2 weeks అట్లా. అట్లా అయిపోయిన తర్వాత ఒకరోజు వాళ్ళ చిన్ననాటి స్నేహితుడు వస్తాడు. చిన్ననాటి స్నేహితుడు వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి కాసేపు మాట్లాడతాడు వాళ్ళ ఫ్రెండ్ తోటి ఎవరైతే ఉన్నాడో. అతనితో మాట్లాడితే అతను ఏమంటాడంటే పార్టీకి రమ్మంటాడు. లేదు నేను రాను పార్టీలకు అట్లా రాను, నేను నా నేచర్ కాదు, నా కల్చర్ కాదు అట్లా, నేను ఆఫీస్కి వెళ్ళాలి, సో ఏదన్నా ఉంటే మనం కాసేపు టైం స్పెండ్ చేసుకుందామని అట్లా అట్లా హడావిడి హడావిడి చేసి లేదురా నాకు ఆఫీస్ టైం అవుతుందని వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళిపోతాడు, వర్క్ చేస్తాడు, మళ్ళీ అక్కడ మేనేజర్ చెప్పిన వర్క్ చేసేసుకుంటాడు, అంతా అక్కడ వరకు బాగుంటుంది. రిటర్న్లో బండి మీద వచ్చేటప్పుడు అతనికి యాక్సిడెంట్ అవుతుంది. కళ్ళు తెరిచి చూస్తే హాస్పిటల్లో ఉంటాడు. ఇటు సైడ్ ఏమో మన గ్లాసెస్ ఉంటాయి, కిటికీలు అంటారు అవి. ఇటు సైడ్ ఇంకో రైట్ సైడ్ చూస్తే కర్టెన్ వేసి ఉంటుంది. కళ్ళు తెరిచి చూస్తే అన్ని వైర్స్, అంటే ఆయనకి ట్రీట్మెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ జరిగితే అటు ఇటు అంత లెక్క చూస్తాడు, అంతా అబ్జర్వ్ చేస్తాడు అనమాట. చూసి హాస్పిటల్లో ఉన్నాడు. కంగారు కంగారుగా ఆలోచిస్తాడు అసలు ఏం జరిగింది, ఏమైంది అని. అంతలోనే వాళ్ళ భార్య వస్తుంది. వాళ్ళ భార్య వచ్చి పక్కన కూర్చొని ఏడవడం మొదలు పెడుతుంది. ఏమైంది అది ఇది అని తనకు అర్థం కాదు. ఇక రోడ్ యాక్సిడెంట్ అవుతుంది అనమాట. అప్పుడే డాక్టరు మాటలు వింటాడు. డాక్టరు వాళ్ళ వైఫ్కి ఒక మాట అంటాడు, 1 month వరకు ఇతను బెడ్ రెస్ట్ ఉండాలి, ఆయనకి ఈ టైంలో ఈ 1 month వరకు ఏ వర్క్ చేయడానికి ఛాన్స్ లేదు, టేక్ కేర్, అంటే ఒక 1 month నేను ఖచ్చితంగా రెస్ట్లో ఉండాలి అన్నట్టుగా వాళ్ళ భార్యకి చెప్పింది. ఇతను వింటాడు. అంటే కాళ్ళకి ఏదో ఇంజురీ అవుతుంది, సో అతను ఫ్రీ స్టైల్ ఎప్పటిలా నడవలేడు, ఎప్పటిలాగా బైక్ నడపలేడు, ట్రావెల్ అట్లాంటి ఫార్మా కొన్ని విషయాలు జరుగుతాయి అన్నమాట. సో ఇదంతా అతను వింటాడు. విని ఆశ్చర్యపోతాడు. ఇప్పుడు నెల రోజులు నేను ఇక్కడే ఉంటే ఆఫీస్ పనులు ఎవరు చేసుకోవాలి, ఆఫీస్ వర్క్స్ ఎట్లా జరగాలి, నేను లేనిది అక్కడ జరగదు. ఇప్పుడు ఇంట్లో నేను నిత్యావసరాలు ఎన్నో నేను దగ్గరుండి చూసుకుంటున్నా కదా, ఇప్పుడు నేను అక్కడ బెడ్ మీద పడిపోయి ఉంటే ఇంట్లో ఎవరు నడిపిస్తారు, ఎవరు చేస్తారు అని మెంటల్గా లోపల చాలా అంటే ఒక డిఫరెంట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు.
అలా ఒక 1 వీక్ తర్వాత వాళ్ళకి డిశ్చార్జ్ పంపిస్తారనమాట. డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత రెస్ట్లో ఉండమంటారు. సో ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆఫీస్ నుంచి <clears throat> ఒక అతను వస్తాడు, ఆఫీస్ పర్సన్. అతను వచ్చి మేనేజరు ఒక పేపర్ ఇవ్వమన్నాడు. ఒక చిన్న వైట్ పేపర్ మీద ఒక లెటర్ రాసి ఉంటుంది, ఒక అక్షరాలు. అది అతనికి ఇచ్చి అంటే పలకరించి ఎట్లెట్లా అని అతను వెళ్ళిపోతాడు అన్నమాట. వెళ్ళిపోతే ఆ టేబుల్ మీద ఉన్న ఆ పేపర్ చూస్తాడు. చూస్తే అక్కడ ఏమన్నా గెట్ వెల్ సూన్ అని ఉంటుంది. షాక్ అయిపోతాడు ఇక. అరే అంటే నేను ఎంత ఒక కొన్ని సంవత్సరాలుగా ఆఫీస్లో ఇంత నేను వర్క్ చేసి ఇంత అనుబంధం పెంచుకొని ఇంత చూస్తే నాకు జస్ట్ ఒక పేపర్లో గెట్ వెల్ సూన్ అని పంపించేసిండ్రు. కనీసం ఇక్కడ కూడా రాలేరు. అసలు అంటే నేను ఊహించుకుంది ఏంది, నేను చేసింది ఏంది, వాస్తవం ఏందని తెలుసుకుంటుండు. తెలిసిన వాళ్ళు రావడము, కాసేపు పలకరించి వెళ్ళిపోవడము. ఆ తర్వాత ఒక వారం 2 వారాల తర్వాత వాళ్ళ భార్య తన పని తను చేసుకోవడం మొదలుపెట్టింది. సో అతను ఒక్కడు అట్లా బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తాడు. ఆలోచించి మా భార్య అయినా కొన్ని రోజులు ఏడ్చింది. తర్వాత తన పని తను చేసుకుంటుంది, తన టీవీలో తన సీరియళ్ళు చూసుకుంటుంది. ఎక్కడెక్కడ ప్రశాంతంగా జరిగిపోతున్నాయి. అనవసరంగా నేనే పెద్దగా అన్నీ ఊహించుకున్నాను, ఆఫీస్లో అంతమందితో నేను అప్రిషియేషన్స్ పొంది అన్నీ ఉన్నా, బట్ నా కోసం అంటే నేను అనుకున్న స్థాయిలో ఎవరు లేరు అని అనుకుంటాడు. అప్పటి వరకు ఏమనుకున్నాడు, నేను లేనిది ఆఫీస్లో నడవదు, ఇంట్లో లేనిది నడవదు, అసలు నేను లేనిదే జరగదు అని. కానీ అక్కడ ఆఫీస్లో అతను లేనిది అన్నీ జరిగిపోతున్నాయి. అతని ప్లేస్లో ఇంకొక అతను వచ్చిండు, వచ్చి వర్క్ చేస్తున్నాడు అంతే. 10 నిమిషాలు అయ్యేది 15 నిమిషాలు అవుతుంది, బట్ ఆప్షన్ మారింది, వేరే అతనితో పెట్టుకొని ఆ కంపెనీ అయితే నడుస్తుంది అతని స్థానంలో. ఇక్కడ వాళ్ళ ఈ భర్త అన్ని సామాన్ తెచ్చేటోడు, వాళ్ళ భార్య తెచ్చుకుంటుంది, ఎప్పట్లానే వర్క్స్ నడిచిపోతున్నాయి. సో అతను కొన్ని రోజులకి రియలైజ్ అవుతాడు, ఎవరు వచ్చినా పలకరియడానికి 10 నిమిషాలు పలకరించి వెళ్ళిపోయినారు అంటే ఎక్కడెక్కడ జరిగిపోతున్నాయని ఇంకా ఒక్కసారి నిర్ణయం తీసుకుంటాడు. తను వాళ్ళ భార్యతో కూర్చొని, నేను ఇప్పటి వరకు సంపాదించిన ఆస్తి నువ్వు నీ మన కూతురు మీరు తీసేసుకోండి, అంతలో కొంత నేను తీసుకుంటా అని వెళ్ళిపోతాడు ఇంటి నుంచి. ఇంటి నుంచి ఏకాంతంగా ఎటు వెళ్తుండో అర్థం కాదు, దూరం వెళ్ళిపోతాడు. ఒక 100-200 కిలోమీటర్స్ ఏటో దూరం వెళ్ళిపోయి ఒక సముద్రపు ఒడ్డు మీద కూర్చుంటాడు. ఒక సముద్రం ఒడ్డున కూర్చొని ఒక్కడే కూర్చొని ఆడ ఆలోచిస్తాడు ఇక, అసలు అంటే ఒక మనిషి ఆలోచన ఎలా ఉంటుంది, ఎంత ఎవరితో కూడా మనం ఉన్నా వాస్తవాలు వేరుంటాయి అని ఆలోచిస్తాడు. ఇప్పుడు ఒక మనిషితో నువ్వు రిలేషన్ పెంచుకున్నా ఆ రిలేషన్ ఎంత ఉండాలో అంతే ఉంటుంది. బట్ ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంటుందని అతను అర్థం చేసుకుంటున్నాడు. ఒక లిమిట్స్ వరకు ఏ రిలేషన్ అయినా, నువ్వు రిలేషన్ ఉన్నవంత మాత్రాన నీలానే నీతోటే పట్టుకొని అయితే ఎవరు ఉండరు అనే ఒక రియలైజేషన్కి వచ్చిండు. సో ఇంకేంటి మరి, ఇంకే నేనెందుకు ఆ మనుషుల మధ్యలో ఆ ప్రపంచంలో బతకాలి అని దూరం వచ్చి సముద్రం ఒడ్డులో కూర్చుంటాడు. కూర్చొని ఆలోచిస్తాడు, ఆలోచిస్తూ దిగులుగా ఉంటాడు. అంతే, అన్నీ మైండ్ చేంజ్ అవుతుంది. అసలు యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయిన తర్వాత చాలా మార్పులు వచ్చినాయి, చాలా ఆలోచనలు మారినాయి, చాలా చుట్టూ ఉన్న మనుషుల యొక్క ఒక థింకింగ్ ప్రాసెస్ అనేది నాకు అర్థమైంది. అంటే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే అక్కడ ఎవరిది తప్పు కాదు, ఎవరి లైఫ్లో వాళ్ళు ఉన్నారు. ఒక పని చేయాలంటే ఇద్దరు కలిసి చేసే ప్రాసెస్లో ఒక అతను పక్కకి వెళ్ళిపోయేసరికి ఆ పని ముందుకెళ్ళాలంటే ఇంకొక అతను వచ్చి చేస్తాడు. అదే లైఫ్ స్టైల్. రిలేషన్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, ఎవరైనా అనుకుంటుండే ఇంత జెంటిల్మ్యాన్గా ఇంత సిస్టమేటిక్గా ఫాలో అయ్యేటోని నా లైఫ్ ఎందుకు ఇట్లా అయిపోయింది అని. అలా దిగులుగా ఆలోచిస్తున్న సమయంలో ఒక పెద్ద ఆయన అక్కడ నడుచుకుంటూ వెళ్తాడనమాట. వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండంగానే ఇతను ఆ పెద్ద ఆయనని పిలుస్తాడు. పిలిచి కూర్చొని మాట్లాడతాడు. పిలిచి కూర్చొని, పెద్ద ఆయన మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే, నేను ఆ సముద్రపు ఒడ్డు అవతల వాళ్ళకి ఒక ఇల్లు ఉంటుంది అనమాట. అంటే అలోన్గా ఉంటాడనమాట. అయితే అతన్ని అడుగుతాడు పెద్ద మనిషిని, మీరు చూస్తుంటే దిగులుగా ఉన్నారు, బహుశా ఒక్కళ్ళే ఇంత దూరం వచ్చినట్టు అనిపిస్తున్నారు అని పెద్ద మనిషి అడుగుతాడు. అడిగితే అతను అంటాడు, నాకు అర్థం కాకుండా, అంటే జీవితాన్ని నేను అర్థం చేసుకున్నా అని కొన్ని సంవత్సరాల ముందుకు వచ్చిన, కానీ ఇప్పుడు నాకు జీవితం అంటే ఏం అర్థం అవుతలేదు అన్నాడు ఆ వ్యక్తి. అంటే ఉద్యోగం ఉంది, ఫ్యామిలీ ఉంది, పెళ్ళయింది, ఒక సిస్టమేటిక్ లైఫ్లో ఉన్న నేను, అంటే అక్కడ అర్థమైందని నేను అనుకున్నా, కానీ అక్కడ వర్క్ ప్రాసెస్లో ఏదో ఒక మెకానిజంగా ఒక వర్క్ ప్రాసెస్లో ఏదో చేసుకుంటూ వెళ్ళిపోయాడు కాబట్టి నిజ జీవితం యొక్క రహస్యాలు అర్థం కాలేదు. ఇప్పుడు అతనికి అసలు జీవితం అంటే ఏంది అని ఒక దారి వెతకడం మొదలుపెట్టిండు. అప్పుడు పెద్ద ఆయన ఒక మాట అంటాడు. ఏమంటాడంటే అతనితోటి, ప్రతి ఒక్కరు ఎవరైనా కావచ్చు, నువ్వైనా నేనైనా ఇంకే what ever it is, ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచంలో చుట్టూ ఉన్న మనుషుల యొక్క బంధాలు, లేదా ఒక ఉద్యోగరీత్యా కావచ్చు, లేదంటే ఫ్రెండ్స్ కావచ్చు, what ever it is, అంటే ఒక ప్రపంచం లోపల మధ్యలో ఉన్న నువ్వు నీలో నువ్వు వెతకడం మొదలుపెట్టిన రోజు నువ్వేంటో నీకు తెలుస్తుంది.
అని చెప్తూ ఉంటాడనమాట. అంటే మనలో అసలు మనమేంటి, మన లోతేంటి, మనలో మనం వెతికే ప్రయాణంలో మనం ఎప్పుడూ ఆలోచించము. ఒక పని చేస్తాము, ఒక రిలేషన్లో ఉంటాము, అంటే ఒక ప్రాసెస్లో బతికేస్తాం. బట్ ఏంటంటే మన లోతు మనం తెలుసుకోము. అది తెలుసుకున్నప్పుడే మనం ప్రశాంతంగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తాం అని చెప్తాడనమాట. అతను ఆలోచిస్తాడు. అసలు అతను వెళ్ళిపోయిన తర్వాత, పెద్ద మనిషి వెళ్ళిపోయిన తర్వాత ఒంటరికి కూర్చుంటాడు. ఒంటరికి కూర్చొని ఆలోచిస్తాడు. ఒక చెట్టు కనిపిస్తుంది. ఆ సముద్రపు ఒడ్డున ఉన్న చెట్టు ఒకటి కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ చెట్టు నీడ కూర్చుంటాడు. కూర్చొని ఆలోచిస్తాడు, ఇప్పుడు నా భార్య అయినా నన్ను చూసి బాధపడి ఒక వారం రోజులు నాతో ఉంది, తర్వాత తన పని తను చేసుకుంది. ఆఫీస్ మేనేజర్ నేనున్నంతసేపు చాలా అప్రిషియేషన్స్తో నన్ను ముందుకు నడిపించిండు. తర్వాత నా స్థానంలో వేరే అతన్ని పెట్టి వర్క్ చేయించేసిండు. నేను ఎవరికి వర్త్ క్యాండిడేట్ని, అసలు నేను ఎవరికి కరెక్ట్గా పర్మనెంట్ సొల్యూషన్ని అని ఆలోచిస్తాడు. అప్పుడు ఆలోచించిన ఆలోచనలు ఏంటంటే, సో నేనైనా నువ్వైనా ఇంకెవరైనా వాళ్ళకి ఎంత అవసరం, వాళ్ళకి ఎంతవరకు నువ్వు అవసరం అంతవరకే ఎవరైనా ఇక్కడ ఆలోచిస్తారు. అనంతరం ఎవరు ఆలోచించరు, పర్మనెంట్గా ఎవరు ఆలోచించరు. అర్థమవుతుందా? ఎవ్వరు కూడా నీ చివరి దాకా, నీ చివరి ఆలోచనల దాకా నడవరు. ఎవరైనా మధ్యలో డ్రాప్ అయిపోతారు. సో అలాంటి మనుషుల మధ్యలో నువ్వు పర్మనెంట్గా ఊహించుకొని ఆగిపోవడం అస్సలే కరెక్ట్ కాదు. అర్థమవుతుందా నీకు? నువ్వున్నా లేకున్నా జరగాల్సినవి జరుగుతాయి. నువ్వు లేనిది ఇక్కడ ఏం జరగదు అనుకోవడం తప్పు. నువ్వున్నా లేకున్నా, నువ్వుంటే నీతో ఎంత అవసరమో అది చూసుకుంటారు. నువ్వు లేకపోతే వేరే వాళ్ళ త్రూ వెళ్ళిపోతారు, లైఫ్ ముందుకు వెళ్ళిపోతారు. నీకోసం ఇక్కడ ఏం ఆగదు, నువ్వు లేనిది ఇక్కడ ఏది జరగదు అనడానికి ఏం లేదు. సో ప్రతి ఒక్కరు జీవితంలో కూడా ఎలా ఆలోచిస్తారంటే, నేనుంటేనే ఇక్కడ జరుగుతుంది, నేనుంటేనే ఈ రిలేషన్ ఉంటుంది, నేనుంటేనే వీళ్ళందరూ నాతో ఉంటారు అని ఆలోచిస్తారు. ఒక్కసారి నువ్వు పక్కకి వెళ్ళి చూడు, నువ్వు ఒక్కసారి వాళ్ళకు దూరంగా వెళ్ళి చూడు, నిన్ను పట్టించుకోను కూడా పట్టించుకోరు, నీ గురించి 4 రోజులు కూడా మాట్లాడరు. సో లైఫ్ కూడా అలాంటిదే. అర్థమవుతుందా? లైఫ్ కూడా అలాంటిదే.
నువ్వు అనవసరంగా ఆరాట పడకు, అనవసరంగా ఇదైపోకు. లైఫ్ని లైఫ్గా చూడు, జీవితాన్ని జీవితాన్ని అర్థం చేసుకొని జీవించడానికి ప్రయత్నించు. ఇక్కడ ఎవ్వరు మన చుట్టూ ఉన్నంత మాత్రాన మనతోటే ఉంటారని గ్యారంటీ లేదు. మనము ఇక్కడ ఇప్పుడు నలుగురు మనతో ఉన్నంత మాత్రాన వాళ్ళతోనే మన పర్మనెంట్గా ఉండాలనే గ్యారంటీ లేదు. ఎక్కడైనా ఏ మలుపైనా జరగచ్చు, ఏ మార్పైనా రావచ్చు. ఫస్ట్ నా ఆలోచన ఏంటంటే, చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర మన సంతోషం ఉండదు. అది ఒక్కటి గుర్తుపెట్టుకో. సంతోషాన్ని మనమే క్రియేట్ చేసుకోవాలి. ఆ సంతోషం ఎలా ఉండాలంటే పర్మనెంట్గా ఉంటుంది. నువ్వు చుట్టూ ఉన్న రిలేషన్స్లో, చుట్టూ ఉన్న వాతావరణం నుంచి నువ్వు సంతోషాన్ని తీసుకోవాలనుకుంటే అది ఎక్కువ కాలంగా ఉండదు. ఫైనల్గా నీకు నువ్వే, నీతో నువ్వే, నీలో నువ్వే, నీలో నువ్వు వెతకాలని వెతికే ప్రయత్నంలో నువ్వు వెతకడం మొదలుపెట్టు. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు. అలా ఉండాలంటే చుట్టూ ఉన్న వాతావరణానికి, చుట్టూ ఉన్న మనుషులకి కాస్త దూరంగా వెళ్ళి ఆ మనుషులను అబ్జర్వ్ చేయి. నీకు తెలుస్తుంది వాస్తవాలు ఏంటి, ఒరిజినాలిటీ ఏంటి అనే ఒక క్లారిటీ వస్తుంది. సో మనిషి ఎప్పుడు ఆరాట పడకూడదు. నేను లేనిది నడవదు అనుకోవద్దు. నేను ఉంటేనే ఈ పనులు అయితేనే అస్సలు అనుకోకూడదు. నువ్వున్నా లేకున్నా జరిగేటివి జరుగుతాయి. నువ్వు, నేను, మన చుట్టూ ఉన్న వాళ్ళు ఈ జీవితం అనే ఒక ప్రపంచంలో ఒక పాత్రధారులమే. కాకపోతే ఈ జీవితంలో మనకంటూ ఒక జీవితం ఉన్నప్పుడు ఆ జీవితం ఎలా జీవించాలి అనే కొన్ని వాస్తవాలు మనం తెలుసుకోవాలంతే. బతకడం వేరు, వాస్తవంగా బతకడం వేరు. సో నిన్ను నువ్వు వెతుక్కో, నీలో నువ్వు సంతోషాన్ని సంపాదించుకో, నీతో నువ్వు టైం స్పెండ్ చేసుకో. సో ఇవన్నీ నీతోటే నువ్వు క్రియేట్ చేసుకున్న లైఫ్ అయి ఉండాలి. ఎప్పుడు కూడా వీళ్ళతో, వాళ్ళతో, వాళ్ళ ఆలోచనలతో, వీళ్ళతో సంతోషాలతో ఇవి అస్సలు వద్దు. ఇండిపెండెంట్గా నీ సంతోషాన్ని నువ్వే సంపాదించుకో. ప్రపంచాన్ని కొంచెం అర్థం చేసుకో. సో ఏ రిలేషన్ అయినా, ఏ మనుషుల యొక్క మైండ్ సెట్ అయినా చైన్ సిస్టమ్ లాగా ఉంటుంది. ఒక పని నుంచి ఒక రిలేషన్ పుడుతుంది, ఒక అవసరం నుంచి ఒక మనిషి తోడవుతాడు. అర్థమవుతుందా? ఏదో ఆశపడి ఒక మనిషితో ఇంకో మనిషి సంబంధం ఏర్పరచుకుంటారు. సో ఇవన్నీ మన నుంచి వచ్చే ఆలోచన నుంచి వచ్చే ఒక రిలేషన్స్ అన్నమాట. సో నువ్వు ఎవరికి అవసరం కావద్దు, నువ్వు ఎవరికి చనువు కావద్దు. నువ్వు ఎవరి కోసము ఇక్కడికి రాలేదని తెలుసుకో. చివరికి నీకు నువ్వు మాత్రమే మిగిలిపోయి అలా సముద్రపు ఒడ్డున ఆలోచిస్తూ మిగలడానికి కారణం ఏంటంటే నీ సంతోషాన్ని నీ చుట్టూ ఎవరో మాటల ద్వారా వినాలనుకోవడమే. సో ఈ స్టోరీ అనేది ఎట్లా ఉంటుందంటే, రష్యన్ ఫిలాసఫర్ ఎవరో రాశారు, చాలా అద్భుతంగా అనిపించింది. సో ఇలానే ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. సో సిచ్యువేషన్స్ వేరు, ప్రాబ్లమ్స్ వేరు, ఆ సినారియో వేరు. అతను యాక్సిడెంట్ అయిన తర్వాత తెలుసుకున్నాడు, కొంతమంది ఎదురు దెబ్బలు తగిలిన తర్వాత తెలుసుకుంటారు. సో నేను అనేది అదే, లైఫ్లో ఏది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు, ఎవరి మీద ఎక్కువ ప్రేమలు పెంచుకోకు, ఎవరితో ఒక రిలేషన్ని పర్మనెంట్గా అని ఊహించుకోకు. లైఫ్ అనేది ఒక షెడ్యూల్ లాంటిది, కొంతవరకు మాత్రమే అద్భుతంగా ఆనందంగా అనిపిస్తుంది. సో నువ్వు మాత్రము ఒకటే దృష్టిలో పెట్టుకో, మనం ఉన్నా లేకున్నా జరగాల్సినవి జరుగుతాయి. మనం ఇక్కడ ఎవరికి కూడా స్పెషల్ కాదు, నీకు నువ్వే స్పెషల్. నువ్వు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించే కొన్ని పనులు అవేంటో నువ్వు తెలుసుకో.